Hi hello welcome to Maguva channel. Mexico అధ్యక్షురాలికి నడి రోడ్డుపై లైంగిక వేధింపులు వీడియో వైరల్. మెక్సికోలో అత్యంత దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఏకంగా దేశ అధ్యక్షురాలికే నడి రోడ్డుపై లైంగిక వేధింపులు ఎదురవ్వడం ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతుంది. దేశ ప్రథమ పౌరురాలి బాధ్యతకే గ్యారంటీ లేకపోవడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షిన్బామ్ మంగళవారం ఓ బహిరంగ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడ ప్రజలతో మమేకమై మాట్లాడుతున్న సమయంలో ఓ వ్యక్తి వెనక నుంచి ఆమె వద్దకు వచ్చాడు. అనూహ్యంగా ఆమెపై చెయ్యి వేసి ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్రమత్తమైన అధ్యక్షురాలి భద్రతా సిబ్బంది అతన్ని పక్కకు నెట్టేశారు. అయినప్పటికీ ఆ వ్యక్తి మళ్లీ క్లాడియాను అసభ్యంగా తాకేందుకు ప్రయత్నించాడు. దీంతో ఆమె తీవ్ర అసౌకర్యానికి గురై అతని చేతిని విదిలించి పక్కకు నెట్టేశారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు కెమెరాలో రికార్డయ్యాయి. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో నెటిజన్ల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. దేశ అధ్యక్షురాలికే భద్రత లేకపోతే సాధారణ మహిళల పరిస్థితి ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది ఘోరమైన భద్రతా వైఫల్యమని, అంత దగ్గరకు వచ్చే వరకు సిబ్బంది ఏం చేస్తున్నారని విమర్శిస్తున్నారు. ఆ వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై మెక్సికో అధ్యక్ష కార్యాలయం ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. అయితే అతడు మద్యం మత్తులో ఈ దుశ్చర్యకు పాల్పడినట్లు స్థానిక అధికారులు ప్రాథమికంగా వెల్లడించారు.